అందరికీ నమస్కారం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం 2024 చివరిలో జరిగే సంఘటనలు ఇవే. ఈ శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారు భవిష్యత్తులో జరిగే అనేక విషయాలను ముందుగానే దర్శించి తాళపత్ర గ్రంథాల్లో రచించారు. దానిని మనం కాలజ్ఞానంగా పిలుస్తూ ఉంటాం. హిందువులు సాంప్రదాయాలకు ఎంత విలువిస్తారో బ్రహ్మంగారి కాలజ్ఞానం కూడా అంతే ప్రాముఖ్యతను ఇస్తారు. అందులో మనుషులు ఎలా ఉండాలి, వారి జీవన విధానాల గురించి వివరంగా రాశారు. కాలజ్ఞానంలో బ్రహ్మంగారు వెల్లడించిన విషయాలలో అనేక విషయాలు నీచమని ప్రూవ్ కావడం గమనం. భవిష్యత్తులో జరగబోయే సంఘటనలను ఊహించి బ్రహ్మంగారు కాలజ్ఞానం రాయగా, ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా చోటు చేసుకుంటున్న వింతలు కూడా కాలజ్ఞానంలో ఉన్న విషయాలే. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో వేల విషయాలను చెప్పారు. ఇప్పటికే వాటిల్లో కొన్ని నిజమయ్యాయి. అందుకే ఆయన కాలజ్ఞానం ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయింది. దొంగ స్వాములు పుట్టుకురావటం, 6 ఏళ్ల పాప గర్భవతి అవటం, ఆడవారు మానం అమ్ముకోవటం, గాంధీ లాంటి మహాత్ముడు స్వతంత్రం తీసుకురావడం, ఇలా కాలజ్ఞానంలో చెప్పినవి చాలా జరిగాయి. పోతులూరి బ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానాన్ని ఒక్కసారి చెప్పలేదు. అనేక సందర్భాల్లో వేరే వేరే వ్యక్తులకు తెలియజేశారు. అంతేకాకుండా చాలా భాగాన్ని ఒకచోట పాతిపెట్టారు. ఆ తర్వాత దానిపైన చింత చెట్టు మొలిసింది. ఆయన కాలజ్ఞానాన్ని ఎందుకు పాతిపెట్టారు, ఇలా ఎందుకు చేశారు అనే దానికి మాత్రం ఇప్పటి వరకు జవాబు దొరకలేదు. బ్రహ్మంగారు చెప్పిన చాలా విషయాలు జరిగాయి. అలా జరిగినప్పుడు బ్రహ్మంగారు ఈ విషయాన్ని అప్పుడే చెప్పారు అని పెద్దలు అనటం మనం వినటం పొరపాటే. దక్షిణాసియా దేశాల్లో ఫ్యూచర్ గురించి చెప్పిన వారి పేర్లు అనేకం వెలుగులో ఉన్నాయి. నాస్ట్రాడామస్ వారిలో ఒకరు. వారిలో చెప్పినవి అనేకం జరిగాయని అంతర్జాతీయంగా ప్రజలు నమ్ముతారు. ఈయన భవిష్యత్తు గురించి చెప్పిన వివరాలు బ్రహ్మంగారిలాగే మర్మంగా ఉంటాయి. అన్నీ కూడా జరుగుతున్న విషయాలతో సమన్వయపరుచుకుంటూ ఉంటారు. బ్రహ్మంగారు ఆంధ్రుల ఇంట సరస్వతి నదీ తీర ప్రాంతంలో జన్మించారు. ఆయన కాలజ్ఞానంలో ఆంధ్రదేశం గురించి ఎన్నో విషయాలు చెప్పారు. అనేక దేవతల గురించి చెప్పారు. గాంధీ మహాత్ముని జననం, ఆయన జాతిని కూడా వివరిస్తూ సూచించబడింది. ఆంగ్లేయ మహమ్మదీయ పాలన, విజయనగర పతనం లాంటి చారిత్రాత్మక రాజకీయ పరిణామాల గురించి, ప్రకృతి ప్రకోపాలను, వింతలు, జోద్యాలు, వంచన చేసే భావాల గురించి కూడా కాలజ్ఞానంలో చెప్పాడు. బ్రహ్మంగారు ఆయన కలియుగంలో తిరిగి వస్తానని పదే పదే కాలజ్ఞానంలో చెప్పారు. ఆయన వచ్చే ముందు జరిగే ఉత్పాదాల గురించి కూడా చెప్పారు. ఒక సందర్భంలో బ్రహ్మంగారు తన పూర్వజన్మ గురించి కూడా చెప్పారు. ఇవన్నీ సామాన్య ప్రజలు నమ్మడానికి కష్టంగానే అనిపిస్తుంది. కానీ బ్రహ్మంగారు ఒక దివ్య పురుషుడు. మరి ఇంతకీ బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం 2024 చివరిలో ఏ ఏ వింతలు జరుగుతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. ఫ్రెండ్స్, 2024 చివరిలో ఎన్నో చిత్ర విచిత్రాలు జరుగుతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. క్రోధినామ సంవత్సరం కూడా ఆకాశంన చుక్క పుట్టెను, దాని ప్రభావం వలన వేల మంది మరణించెదరయ్యా అని బ్రహ్మంగారు చెప్పారు. అంటే ఆకాశంలో ఒక కొత్త నక్షత్రం పుడుతుంది, దాని ప్రభావం వలన వేల మంది మరణిస్తారు అని బ్రహ్మంగారు చెప్పారు. 2024 చివరిలో జరగవచ్చు. అంతేకాదు, 2024 చివరిలో ఆకాశంలో రెండు తలల పక్షి పుడుతుంది, దానిని పట్టడానికి వెళ్ళిన వారికి కన్నులు పోతాయి అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. ఎన్నికల గురించి కూడా బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. ఊహించని దానికన్నా భిన్నంగా ప్రజా ప్రభుత్వాలు ఏర్పడతాయి అని బ్రహ్మంగారు చెప్పారు. ఈ విషయాన్ని మనం ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిందే. ప్రజలు ఎన్నుకున్న పాలకులు కూడా వారికి న్యాయం చేయలేకపోతారు. రాజకీయ నాయకులు ప్రజలను మోసం చేయడానికి అనేక పన్నాగాలను పన్నుతారు. ప్రజలు వారి హామీలను నమ్మి ఓట్లు వేసి తర్వాత బాధపడతారు. అంటే రాజకీయ నాయకులు వారికి ఇచ్చిన హామీలను నిలబెట్టుకోలేకపోతారు. అంతేకాదు, ఆంధ్ర రాష్ట్రంలో 2024 చివరిలో రాజకీయ విచ్ఛిన్నం జరుగుతుందని కాలజ్ఞానంలో ఉంటుంది. కూటమిగా ఏర్పడిన పార్టీలు విడిపోయే అవకాశం ఉంది. ఇవన్నీ బ్రహ్మంగారు ఎప్పుడో ఊహించి చెప్పినవే. ఇప్పుడు అవన్నీ కూడా నిజమవ్వబోతూ ఉన్నాయి. 2024 చివరిలో ప్రపంచంలో కష్టాలు, కరువులు మరింత పెరుగుతాయని బ్రహ్మంగారు వివరించారు. రోజురోజుకి దేశాల మధ్య వర్గ కలహాలు పుట్టి అవి మరిన్ని దేశాలకు విస్తరించి చివరికి మూడవ ప్రపంచ యుద్ధానికి దారితీసే పరిస్థితులు కూడా అతి త్వరలో రాబోతున్నాయని బ్రహ్మంగారు చెప్పారు. అంతేకాదు, ఫ్యూచర్లో యవ్వనంలోనే గుండెపోటు వచ్చి ప్రజలు మరణిస్తారని బ్రహ్మంగారు చెప్పారు. ఇది మాత్రం ఖచ్చితంగా మనము ప్రత్యక్షంగా చూస్తున్నాం. ఇది మాత్రం ఖచ్చితంగా నిజమైందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు చూస్తూనే ఉన్నాం కదా, చాలామంది యువతలకు 20 ఏళ్ళకి 40 ఏళ్ళకి గుండెపోటు వచ్చి మరణిస్తున్నారు. ఒకప్పుడు 80-90 ఏళ్ళ వరకు వృద్ధుల్లాగా కనిపించేవారు కాదు. 80-90 ఏళ్ళు వయసు వాళ్ళు కూడా చాలా ఆరోగ్యంగా ఉండేవారు. కానీ ఇప్పుడు 20-30 వయసు వచ్చేసరికి అనారోగ్య బారిన పడుతున్నారు. కలుషిత ఆహారం, కలుషిత వాతావరణం, వారిన జీవన విధానాల వల్ల ఆరోగ్యాలు పాడైపోతూ ఉన్నాయి. తొందరగా గుండెపోట్లు వస్తున్నాయి. ఇది బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ఎప్పుడో చెప్పిన విషయమే. అంతేకాదు, భవిష్యత్తులో వెంకటేశ్వర క్షేత్రంలో దొంగతనాలు జరుగుతాయి. మహమ్మదీయులు దేవాలయాన్ని దోచుకుంటారు. వెంకటేశ్వరునికి మహమ్మదీయులు కూడా పూజలు చేస్తారు.
గరుడ ధ్వజంలో ఓంకార నాదాలు పుడతాయి. తిరువల్లూరు వీరరాఘవస్వామికి చెమటలు పడతాయి అని కాలజ్ఞానంలో ఉంది. అలాగే బియ్యం ధర విపరీతంగా పెరిగిపోతుంది. బియ్యం కొనలేని పేదవాళ్ళు ఆకలితో చనిపోతారు. ఆకలి చావులు పెరిగిపోతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. ఇది 2024 నుండి 2030 మధ్యలో ఎప్పుడైనా సరే జరగవచ్చు. కృష్ణా గోదావరి మధ్య పశువులు కూడి మరణిస్తాయి. పిడుగులు పడి నదులు ఇనికిపోతాయి. క్రోధినామ సంవత్సరంలో నెల్లూరి సీమ మొత్తం కూడా నీట మునుగుతుంది. వైష్ణవ మతం పైకి వస్తుంది. శైవ మతం తగ్గిపోతుంది. చివరకు శివభక్తి అంతా లేకుండా పోతుంది. బెజవాడ కనకదుర్గమ్మ భక్తులతో స్వయంగా మాట్లాడుతుంది. మహాలక్ష్మమ్మను నృత్యం చేస్తూ వచ్చి మాయా కోతులను ఆడిస్తుంది. అలాగే రాబోయే రోజులలో దేశానికి ఈశాన్యాన ఉన్న ఒక గారడవిలో ఉన్న ఒక కుగ్రామంలో ఒక వింత వ్యాధి పుడుతుంది. అది క్రమంగా పెరిగి ప్రపంచం మొత్తం వ్యాపిస్తుంది. మందులేని ఈ ప్రాణాంతక వ్యాధి బారిన పడి అనేక మంది ప్రజలు ఒంటి నిండా బొబ్బలు పుట్టి ఆర్తనాదాలు చేసే పరిస్థితి వస్తుంది. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం అనేక విధ్వంసాలు చూడబోతున్నాము అని మనం అర్థం చేసుకోవాలి. అలాగే పర్యావరణం దెబ్బతిని ఉన్నట్టుండి నదులు మహానగరాలను ముంచెత్తుతాయని బ్రహ్మంగారు చెప్పారు. రాబోయే రోజులలో కలకత్తా నగరంలో భూకంపం సంభవిస్తుంది. దాని వలన అపార నష్టాలు కలుగుతాయని బ్రహ్మంగారు అన్నారు. ఊరి పొలిమేరలలో తెల్లటి కుక్కలు వచ్చి బోరున విలపిస్తూ తలబాదుకొని చనిపోతాయి. ఇది చూసిన జనం రక్తం కక్కుకొని చచ్చిపోతారు. ఉన్నట్టుండి ఆకాశంలో పిడుగుల వర్షం కురుస్తుంది. దీనివల్ల ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరుగుతుందని బ్రహ్మంగారు చెప్పారు. అంతేకాదు, భవిష్యత్తులో ఇద్దరు మగవాళ్ళు అలాగే ఇద్దరు ఆడవాళ్ళు, అంటే ఆడ ఆడ, మొగ మొగ పెళ్లి చేసుకుంటారు అని, వారి కడుపున బిడ్డ జన్మిస్తుందని కూడా బ్రహ్మంగారు చెప్పారు. ఇప్పుడు రోజుల్లో చాలా కంట్రీస్లో మనం చూస్తూనే ఉన్నాము, సేమ్ సెక్స్ మ్యారేజెస్ లీగల్ అయిపోయింది. మగవారు మగవారు, ఆడవాళ్ళు ఆడవాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఉన్నారు. అంతేకాదు, లింగ మార్పిడి చేసుకున్న వారు సేమ్ సెక్స్ మ్యారేజ్ చేసుకుంటే వారికి పిల్లలు కూడా పుడతారు. అంతే, బ్రహ్మంగారు చెప్పింది జరుగుతుందని అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు, రాబోయే రోజులలో మానవుల్లో భక్తి తగ్గిపోతుంది. భగవంతుడిని పూజించేవారు తగ్గిపోతారు. భగవంతుడి మీద విశ్వాసం కోల్పోయి, నమ్మకం కోల్పోయి అజ్ఞానంలో మునిగిపోతారు అని బ్రహ్మంగారు చెప్పారు. వేప చెట్టు నుండి అమృతం కారుతుందని బ్రహ్మంగారు చెప్పారు. అలాగే శ్రీశైలానికి దక్షిణాన కొండల నుండి రాళ్ళు దొర్లినపడి జన నష్టం జరుగుతుంది. పగిలిన రాతి ముక్కలు లేచి ఆకాశాన్ని ఎగురుతాయని చెప్పారు. దేవీ శక్తిపీఠాల్లో ఒకటైన శక్తిపీఠం అలంపూర్ జోగులాంబ, ఇది మహబూబ్ నగర్ జిల్లాలో ఉంది. అయితే 2024 2032 లోపు అమ్మవారి కంట నీరు స్థానాల నుండి పాలు కారుతాయని చెప్పారు బ్రహ్మంగారు.
కర్నూలు జిల్లాలో యాగంటి ప్రసిద్ధ పుణ్యక్షేత్రంలో ఉంది. ఆ యాగంటి నందీశ్వరుడు అంతకంతకు పెరిగి రాళ్ళు మింగుతాడని చెప్పారు. అయితే నందీశ్వరుని చుట్టూ తిరిగేందుకు వందల సంవత్సరాల క్రితం స్థలం ఉండేదట. కానీ నందీశ్వరుడు పెరగడం వల్ల ఇప్పుడు స్థలం లేకుండా పోయింది. 20 సంవత్సరాలకు ఒకసారి విగ్రహం ఒక అంగుళం పెరుగుతుందని పురావస్తు శాస్త్రవేత్తలు చెప్తున్నారు. కాబట్టి బ్రహ్మగారు చెప్పినవి చెప్పినట్టుగా జరుగుతున్నాయి. దీని గురించి అందరూ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతగానో ఉంది. మరి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి బ్రహ్మంగారు చెప్పిన ప్రతి ఒక్క విషయం జరుగుతూనే ఉంటుంది మన జీవితంలో. అందరూ జాగ్రత్తగా ఉండి జాగ్రత్తగా మనం చేసుకునే పనులలో జాగ్రత్తగా ఉన్నట్లయితే అంతా మనకు మంచి జరుగుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.